నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి టాప్స్ అన్నమాట. సో ఇవైతే చాలా బాగున్నాయి. And rough and tough wash యూస్కి, రెగ్యులర్ యూస్కి అయితే చాలా బాగుంటాయి అనమాట. సో మంచి collection, rough and tough wash యూస్కి బాగుంటాయి. అండ్ ఇది లెంత్ చూడండి. లెంత్ వచ్చేసి మనకి ఇంతవరకు వస్తుంది. లెంత్ నీ కిందికి ఇంతవరకు వస్తుంది లెంత్. అండ్ కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో. సో కలర్స్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి peacock blue, peacock blue colour. First colour peacock blue colour. And next colour వచ్చేసి నావీ బ్లూ. కలర్ మెన్షన్ చేయండి ఆర్డర్ చేసేటప్పుడు. So next colour navy blue, navy blue colour. And next colour వచ్చేసి బ్లాక్, బ్లాక్ కలర్, బ్లాక్ వస్తుంది. చాలా బాగుంది కదా. సో షార్ట్ ఫ్రాక్స్ లాగా black colour. And next colour వచ్చేసి వైన్, వైన్ కలర్. సో ఈ విధంగా మనకి వైన్ కలర్ లెంత్ అయితే ఈ విధంగా వస్తుంది ఇంతవరకు వైన్ కలర్. అండ్ దీనికి వచ్చేసి అన్నిటికీ బెల్ట్లు ప్రొవైడ్ చేశారండి. సో ప్రతి కలర్కి బెల్ట్ అనేది వస్తుంది. సో బ్లాక్ చూపించాం కదా, black and wine and blue, peacock blue. అన్నిటికీ బెల్ట్లు కూడా ప్రొవైడ్ చేశారు.